లేకుండా చెప్పాలి మీరు మాకు.
అల్లరి చేసేవాడు.
బాగా. అయితే మా- మాకు బయట కనిపించే శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు కాదు, ఇంట్లో బాగా అల్లరి చేస్తూ అలా ఉండేవాళ్ళు. Okay, wonderful. మరి రీసెంట్గా ట్రైలర్ లాంచ్ అయినప్పుడు ఆయన చెప్పడం ఏంటంటే, మరి ఫీమేల్ పాత్రలకు పెద్దపీట వేస్తూ ఆయన ప్రతి సినిమా కూడా ఉంటుంది కాబట్టి నన్ను మా అక్క కానివ్వండి, మా వైఫ్ కానివ్వండి, మా డాటర్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పైర్ చేస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన. మరి ఆయన ఇంపాక్ట్ ఇన్ మూవీస్, మీరు ఆయన మూవీస్ చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా గౌరవంగా ఫీల్ అవుతాను.
ఓకే,
చాలా బెస్ట్గా ఫీల్ అవుతాం.
అవునా? బాగా చెప్పి తీసుకొచ్చారు కదా, నువ్వు one line single single.
లేదు, ఇప్పుడే కలిసాను తమ్ముడు, ఇప్పుడే కలిసాను, ఇప్పుడే వచ్చాను.
Okay, ఇక్కడే కలిసారు. ఓకే, సో శ్రీరామ్ గారిని అడిగి తెలుసుకుందాం. సో మీ అక్క ఇంపాక్ట్ ఎంతవరకు ఉండింది మీ లైఫ్లో and me special memory about me sister మాతో ఏమైనా పంచుకోవాలనుకుంటున్నారు?
యాక్చువల్గా అందరికీ అంటే మనకి మన సిబ్లింగ్సే ఫ్రెండ్స్ ఉంటారండి ఫస్ట్ ఇంట్లో. My sister is my first friend. So తనకి తొందరగా మ్యారేజ్ అయిపోయింది, మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయింది మేము కాలేజీలోకి వచ్చే టైంకి. కానీ మా సిస్టర్ అంటే ఒక హౌస్ వైఫ్గానే అంటే ఒక వాల్యూ సిస్టంలోకి వెళ్ళి వచ్చామండి. మా ఫాదర్ మదర్ మమ్మల్ని చాలా కష్టపడుతుంది మా అక్క, ఒక ఆంటర్ప్రనర్ లాగా చాలా వాల్యూస్ ఉన్న వ్యక్తి. యాక్చువల్గా నాకు లైఫ్లో మొట్టమొదటి కెమెరా మా అక్కే కొనిచ్చింది. మా బావగారిని అడిగి నాకు ఒక మొట్టమొదటి ఒక హ్యాండీక్యామ్ కెమెరా కొనిచ్చింది.
Wow,
Twenty years twenty five years back అసలు హ్యాండీక్యామ్ కెమెరా ఎలా ఉంటుందో కూడా తెలీదు. నా ఫస్ట్ షార్ట్ ఫిలిం మా అక్క బావ కొనిచ్చిన కెమెరాతోటి తీశాను నేను. సో నన్ను మా అక్కని ఇక్కడికి తీసుకురావడం నాకు చాలా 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 ఆనందంగా ఉంది.
I'm sure me parents ఎప్పుడు కూడా మిమ్మల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. మరి చైల్డ్హుడ్లో అక్క తమ్ముళ్ళు అన్నాక ఏవో ఒక గొడవలు ఉంటూనే ఉంటాయి కదా, అలా మీకు గుర్తున్న గొడవ ఏదైనా ఉందా?
యాక్చువల్గా గుర్తున్న గొడవ అయితే లేదండి, కొట్టుకునే వాళ్ళం అండి బాగానే.
ఆ, అది ఆ గొడవ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది, ఏ విషయాల్లో, అది మీరు చెప్పాలి లత గారు.
అది చిన్న చిన్న విషయాలలోనే, పెద్దది కాదు.
ఏం లేదు. ఉమ్.
తమ్ముడే నన్ను కొట్టేవాడు.
ఏంటండి ఇప్పుడు సెట్లో ఆర్టిస్టులను బెదిరిస్తున్నారంట, చిన్నప్పుడు ఇంట్లో అక్కని, ఏంటిది నిజ? ఓకే, మిమ్- మిమ్మల్ని కొట్టేవారా?
అవును.
అంత నాటీ కిడ్ అండి? ఓకే, ఇప్పుడేం కంప్లీట్లీ డిఫరెంట్ వేరే ఫేస్ చూపిస్తూ ఉన్నారనమాట ఇక్కడ. అండ్ మీకు గుర్తున్న ఫైట్ ఏదైనా అక్కతో ఏదైనా?
నేను నిజం అంటే నేను మా తమ్ముడిని మా అక్క నేనే కొట్టేవాడిని. సో నాదే అప్పర్ హ్యాండ్ ఇంట్లో.
ఉమ్.
సో వాళ్ళే లేదు లేదండి, ఇప్పుడు మా ఆవిడ చేసేస్తుంది.
ఇప్పటికీ కూడా అలానే డామినేట్ చేస్తున్నారా? మీ ఆవిడ డామినేషన్ స్టార్ట్ అయింది అయితే ఇంట్లో. ఏంటండి ఇది, కాదా? ఓకే, అంతే అంతే అంటున్నారు ఆవిడ ప్రస్తుతానికి. Okay, super. How many times మీరిద్దరూ ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయా?
నాకు తెలిసి అయితే మాట్లాడుకోకుండా ఉండలేని సందర్భాలు ఏం లేవండి.
మరి ఆ గొడవల తర్వాత కూడా మాట్లాడేవారా అండి? మీరు క్షమించేసేవాళ్ళ?
చిన్నప్పుడు, పెద్ద అయినాక కాదు.
ఆ, చిన్నప్పుడు.
ఇప్పుడు మాట మళ్ళీ మళ్ళీ వెంటనే కలిసిపోయేవాళ్ళం.
ఉమ్, తర్వాత ఇంకెప్పుడు? ఓకే ఓకే, సూపర్ అండి. చాలా హ్యాపీ ఇవాళ మీరు ప్రోగ్రామ్కి వచ్చారు. అండ్ మీ తమ్ముడికి ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ తమ్ముడు సినిమా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక మాటలో?
తమ్ముడు సినిమా చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాం. మా తమ్ముడు ఇంత స్థాయికి వచ్చడానికి చాలా కష్టపడ్డాడు.
మరి మీ తమ్ముడు మూవీస్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
అన్నీ
వకీల్ సాబా, ఎంసీఏనా, లేదంటే ఓ my ఫ్రెండా?
అన్నీ అన్నీ అన్ని సినిమాలు.
ప్రతిదీ ఇష్టమే. చూసారా, అక్క అనిపించుకున్నారు ఆవిడ. ఏది ఒక్కటి చూస్ చేయట్లేదు, ప్రతి సినిమా ఇష్టమే, తమ్ముడు ఏం చేసినా ఇష్టమే అంటున్నారు. That's wonderful అండి. మీరిద్దరూ ఎప్పుడు ఇలానే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి.
Thank you, thank you so much Latha గారు. లతా గారు అనుకుంటున్నారు మనసులో, అమ్మయ్య పెద్ద గండం తప్పిపోయింది నాకు ఇప్పుడు, అప్పటి నుంచి మైక్ ఇచ్చి పిల్ల ఏమేమి అడుగుతుందో నన్ను అని చెప్పి. Okay, so.